GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
అందరికి కూడా నమస్కారం. మరి ఈ రోజున బంగారు దుర్గారావు, లక్ష్మీదేవి ఎన్నోసార్లు తలుపు తట్టింది, కానీ రేపటి గురించి ఆలోచించడు దుర్గారావు. ఇవాళే ఖర్చు పెట్టేద్దాం మనం అంతా డబ్బు అనుకుంటాడు. నేను చాలాసార్లు విన్నా ఎంతో డబ్బు వచ్చింది ఇదని చెప్పి నేను చాలాసార్లు విన్నా, కానీ తీరా చూస్తే మళ్ళీ ఎప్పుడు కూడా ఖాళీ జేబులు ఖాళీ చొక్కాయి. అయినా కూడా ఎప్పుడు కూడా తొలకడం బెటకడం, ఎందుకంటే మనం ఏం చేసాం, మనం నలుగురిలో ఉన్నామా లేదా అనేది చూస్తాడు తప్పనిసరిగా. అటువంటి వాళ్ళ పట్ల మనం కూడా, ఎందుకంటే ఏ పని వచ్చినా చేయాల్సిన బాధ్యత మనకు కూడా ఉంటుంది. డబ్బు రావచ్చు పోవచ్చు, అభిమానం అనేది మనసులో నుంచి పోకూడదు. తప్పనిసరిగా అటువంటి అభిమానం ఎప్పుడు కూడా ఉంచుకుంటాడు. మీకు ఒక క్వశ్చన్ చేస్తాను ఇప్పుడు. మీరు ఎవరైనా డైరెక్ట్గా ఇందులో నుంచి ఎవరైనా ఎమ్మెల్యే గారికి ఎవరైనా ఫోన్ చేయగలరా? మీరు ఎవరైనా ఒక్కలేనా? బుజ్జి గారికి చేశారా మీరు ఇందులో నుంచి ఎవరైనా చేశారా? మరి అదే తేడా అంటే ఏంటనేది మీరు తెలుసుకోండి. మీలో ఎవరైనా సరే నా నెంబర్కి ఎప్పుడైనా ఏ పని వచ్చినా సరే, చిన్న పని వచ్చినా సరే మీరు ఎవరైనా చేయొచ్చు. మీకు అందరికీ కూడా ఆ విధమైంది ఎప్పుడైనా సరే నా నెంబర్ అనేది కట్టడం అనేది జరగదు. తప్పనిసరిగా ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా సరే మేము అందుబాటులోనే ఉంటాం అనేది మీ అందరికీ కూడా తెలియజేయవలసిన బాధ్యత ఉంది. 2019 ఎలక్షన్లో ఏదో ఒక పొరపాటు జరిగింది, అందరికీ అనేక భ్రమలు ఉన్నాయి. బుజ్జిగారు ఆయన మీద అభిమానం లేక ఓడిపోలా. ఈ ప్రభుత్వం అందరికీ చేయలేకపోవచ్చు, కొంతమందికి న్యాయం చేయలేని పరిస్థితుల్లో కొంతమంది కొత్త ప్రభుత్వం పట్ల ఏదైతే రేపొద్దున మనకు పరమాన్నం పెట్టేస్తుందిలే ఏదో రకంగా అనే ఉద్దేశంతో కొంతమంది ఎవరు చెప్పినా సరే మాకు అయ్యి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి అనేసరికి చాలా మంది వేశారు. వాళ్ళు వేసిన తర్వాత వాళ్ళందరికీ కూడా తెలిసింది, పరమాన్నం కాదు కదా పాచన్నం కూడా పెట్టలేదు వాళ్ళు ఎవరికి కూడా. మీరు అందరూ తెలుసుకోండి. పెట్టాడా? మీకేం పెడుతున్నాడో 13,000, 15,000, 18,000 ఇచ్చే దాంట్లో నుంచి మన దగ్గర నుంచి లక్షల లక్షల గుంజేస్తూ మనకేం పెడుతున్నాడని మీ అందరూ కూడా తెలుసుకున్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తుంది ఏంటి అనేది మీ అందరికీ తెలిసింది. ఎవరైనా ఒక్కళ్ళైనా ఆనందంగా ఉన్నారా చెప్పండి? ఉన్నారా?
ఎవ్వరూ లేరు. పైగా మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తే మీ మగవాళ్ళందరూ కూడా రాత్రి అయ్యేసరికి ఎంతో కొంత కొద్దిగా మందు వేసుకోవడానికి అలవాటు పడిన వాళ్ళే. అసలు ఆ మందుకి ఏదైనా ఒక పేరుందా? పేరుందా చెప్పండి. ఇవాళ వెళ్ళిన కాయ రేపు ఉండదు, ఎర్రకాయ, పచ్చకాయ, నీలంకాయ ఇమ్మని అడుగుతారు. అంతేనా? అంతేనా? అది తాగిన తర్వాత మీ ఆరోగ్యాలు పోయినాయి, మీ మైండ్ పోయింది, అసలు భార్యలు ఎవరో కూడా మర్చిపోయే పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారమ్మా. ఈ మందు తాగిన తర్వాత ఆ భార్యను కూడా మర్చిపోయే పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా మరి ఈ ప్రభుత్వం ఏంటంటే మనుషులను ఆ విధంగా తయారు చేసే పరిస్థితికి తీసుకొచ్చింది. అలాగే మందు దొరకకపోతే ఏంటంటే తక్కువకి 30 రూపాయలకి గంజాయి. బుజ్జిగారి మాట అంటే మాట ఎలాగో బడేటి కుటుంబం మాట ఇచ్చిందో మాట తప్పితే మా ప్రాణం పోయినట్టే. మాట ఇచ్చామంటే ఆలోచించే మాట ఇవ్వటమే. ఆ మాటకి తిరుగు లేకుండా ఆ మాటకి కట్టుబడి ఎంత శ్రమైనా ఎంత ఇబ్బంది వచ్చినా సరే ఆ మాటని చేసి నిలబెట్టుకోవటమే బడేటి వంశానికి తెలుసు. రెండో మాట అనేది మాట్లాడటం అనేది చేయడం మరి మీ అందరికీ కూడా. ఇప్పుడు ఎవరైతే మీ వీధిలో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఒక బూత్కి సంబంధించిన ఏ బూత్కి వస్తుంది, బూత్ వస్తుందంటే రేపు పొద్దున పోలింగ్కి వచ్చేసరికి నేను చూస్తాను మొత్తం అందరూ కూడా ఈ బూత్లో 90% ఓట్లు సైకిల్కే పడాలి. మీరందరూ కూడా మరి తప్పనిసరిగా మీరు కొట్టే మిషన్ అరిగిపోవాలేమో కానీ మీ కొట్టుడు మటుకు తగ్గకూడదు. మరి అంతే మీరందరూ కూడా తెలుసుకోవాలి. రేపు పొద్దున బూత్ ఓపెన్ చేస్తే చూస్తాం మీరు అందరూ ఒక్క పక్కనే అందరూ కూడా మూకమ్మడిగా చేసే పూచి నాది. ఏ సమస్య వచ్చినా అడగండి, ఏదైనా సరే ఇంట్లో చిన్న సమస్య వచ్చినా సరే హాస్పిటల్ అవ్వచ్చు, పోలీస్ అవ్వచ్చు, ఎంఆర్ఓ అవ్వచ్చు, కలెక్టర్ అవ్వచ్చు, ఏ పనైనా సరే మీరు నిర్భయంగా ఈ పనికి అక్కడికి వెళ్ళాలని అనుకోవద్దు. తప్పనిసరిగా మీరు రండి. మేము ఏదైతే ఉందో హాస్పిటల్ కాడ నుంచి పోలీస్ స్టేషన్ వరకు ప్రతి పని చేసి పెడతాను.
నా మనుషులతో మాట్లాడుకున్నంత ఫీలింగ్ ఇవాళ నా కుటుంబ సభ్యులతో మీకు కలుగుతుంది. అమ్మ మీకు గుర్తుండే ఉంటుంది, 2005లో నన్ను కేవలం ఏలూరు కార్పొరేషన్లో కార్పొరేటర్ అయితే మీరు నా సొంత బిడ్డలాగా నన్ను మీ గుండెల్లో పెట్టుకుని చూశారు. అది నా జీవితంలో మర్చిపోలేను. మీ రోజుల్లో ఎవరు కూడా ఏ కార్పొరేటర్ కూడా ఏ ఎమ్మెల్యే కూడా పట్టించుకోని రోజుల్లో మీ రోడ్డుల్లో మీ లైటింగ్ మీ కరెంటు లైన్ వేసింది కేవలం మహానుభావుడు బయట బుచ్చి అమ్మ. ఆయన చెప్తేనే ఇవాళ మీకు పడ్డాయి. ఇవాళ మీ జీవితంలో వెలుగు చూపించింది కేవలం బయట బుచ్చి. మాకు చెప్తే మేము చేశాం తల్లి, నా గొప్పేం కాదు, నాకు ఆయన వెనకాల ఆయన ఉన్నాడు కాబట్టి మేము చేసాం. ఇవాళ అంతకన్నా మంచి మనిషి ఇంకా చాకచక్యంగా చేయగలడు మన బడేటి చంటి. ఇవాళ మీ ముందుకు వచ్చాడు. ఇవాళ మళ్ళీ వాడు చెప్తున్నా, మా రాసి చెప్తున్నా, మేము ఆయన పొరపాటు రాజకీయాలు రాలా. నాకు రాజకీయాలు వద్దు వద్దు అంటే కేవలం నాతో ఉన్న ఒక 5-6 మంది నా స్నేహితులకు చాలా బలవంతం పెడితేనే వచ్చాడు రాజకీయాలు తప్పితే నాకు రాజకీయాలు వద్దు అన్నాడు ఆయన. కేవలం ఇవాళ మీకు చెప్తున్నా, మీకోసం తను చెప్పాడు ఆయన. మన మాట మన డిగ్రీలో మన మాట అన్నా, మీకోసం నా ప్రాణాలైనా ఒడ్డుంటాను తప్పితే మిమ్మల్ని మాత్రం ఫస్ట్ పెట్టలేని చెప్పారు మహానుభావుడు. బడేటి చంటి గుర్తుపెట్టుకుని.
రాబోయే ఎలక్షన్లో చాలా మాటలు చెప్తారు, ఇంకా ఇంకా చాలా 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 మాటలు చెప్తారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకుని తల్లి, ఎన్ని మాయ మాటలు చెప్పినా మీ చెయ్యి మాత్రం సైకిల్ గుర్తు మీదే వెళ్ళాలి. ఒకటే గుర్తు పెట్టుకోండి, మన జీవితంలో cycle, cycle, cycle. Thank you.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.